అండి అందరికీ నమస్తే అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నామండి. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల దసరాకి అనేది హోల్సేలర్స్ కోసం వాళ్ళకి ఐటమ్స్ అందజేయడానికి కొంచెం షాప్లో బిజీగా ఉంది. అండ్ చాలామందికి వీడియో పెట్టండి పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ అని అంటారు. కాకపోతే ఏంటంటే కట్ శారీస్ అనేది ఇప్పుడు పెట్టే ప్రోగ్రామ్ అనేది కుదరదు. ఏంటంటే ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం షెడ్యూల్ని బట్టి మేము పెట్టుకుంటూ వస్తాం. ప్రెసెంట్ ఏంటంటే ఫుల్ శారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఫుల్ శారీస్ అనే కానీ దాంట్లో కలెక్షన్ అనేది ఆఫర్స్లో ఇవ్వాలి. అలాంటి ఆఫర్స్ ఇవ్వడం ఏందని చెప్పి ఆలోచించుకొని మేము మీకు ఏది బెస్ట్ ఆఫర్స్ ఇవ్వచ్చో సేల్స్ చేసుకునే వాళ్ళకి, అండ్ ఇది ఇంటి దగ్గర డైలీ వేర్ వాడుకోవడానికి, అండ్ ఏదైనా ఫెస్టివల్స్గా శారీస్ ఏదైనా వేర్ చేసుకునే వాడికి ఒక ఐటమ్స్గా మనం సెట్టింగ్ చేసుకొని తీసుకొచ్చాం. అండ్ టుడే వీడియోలో ఇదిగోండి టోటల్గా ఇలా బెనారసీ శారీస్ అండ్ పట్టు కలెక్షన్స్ అండ్ ఇంకా సాఫ్టీ డిజిటల్. సాఫ్టీ డిజిటల్ అంటే మామూలు సాఫ్టీ కాదు, కొంచెం ఫ్యాన్సీ స్టైల్. అండ్ తర్వాత ఇప్పుడు సరస్వతి అలంకారానికి చాలామంది ఇలాగా వైట్ కాంబినేషన్లో అడుగుతున్నారు ఇలాంటి ఐటమ్స్. అండ్ దసరా ఫెస్టివల్కి కొంచెం ఇలాంటి స్పెషల్ కలెక్షన్స్ రేట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ ఒకటే కాస్ట్లో, రేట్ కూడా చాలా రీజనబుల్ ఇస్తానండి. హ్యాపీగా అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు పట్టు కలెక్షన్స్ రేట్ కూడా చాలా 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 రీజనబుల్గా ఇస్తానండి. రేట్స్ అనేది రివీల్ చేసేది వీడియోలోకి వెళ్ళిపోయే ముందర చెప్తాను, వీడియోకి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఐటమ్స్ చూసేద్దాం తర్వాత. ఫస్ట్ అండ్ టుడే ఐటమ్స్లోకి వెళ్ళిపోయే ముందర ఇది చూడండి. ఫస్ట్ శారీస్ వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే ఈ పట్టు కలెక్షన్స్ ఆఫర్స్లోకి వెళ్ళిపోయే ఐటమ్స్ అండి. రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. ఈ శారీస్ వచ్చేసరికి totally high end starting item 1500 నుంచి ఉండే శారీస్. చిన్న మిస్టేక్ రావడం వల్ల మీకు ఈ శారీస్ అండి. చూడండి, చిన్న వైట్ బబుల్ ఉందండి, ఇది వాష్లోకి వెళ్ళిపోతుంది. కాకపోతే మీకు వివరంగా చెప్తున్నాను.
మీకు కనపడట్లేదు కూడా బబులు.
ఇదిగోండి శారీ పళ్ళు అండ్ జరీ వీవింగ్ కూడా మొత్తం చూడండి. శారీ ఎలా ఉంది చూసారా, మొత్తం బుట్టా వీవింగ్తో వస్తుంది శారీ ఓవరాల్గా. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా, శారీ కలర్ కూడా చూడండి ఎంత వీవింగ్ నీట్గా నిండుగా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి టుడే వీడియోలో ఏ శారీస్ అయినా ఇప్పుడు మీరు చూసే ఫస్ట్ శారీతోనే చెప్పేస్తున్నాను, కేవలం మంచి ఫ్యాన్సీ నెంబర్ ఇస్తున్నాను, 555 రూపాయలు.
ఓ.
హ్యాపీగా బుక్ చేసుకోండి. హ్యాపీగా అందరు ఫెస్టివల్స్కి రేటు మన సబ్స్క్రైబర్లకి ఇవ్వాలి ఉద్దేశంతో శారీస్ మొత్తం ఏ శారీ కొనుక్కున్నా 555 రూపాయలు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూపించలేదుగా, ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాం. అండ్ ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా మొత్తం టోటల్గా ఇలా బుటీస్ వస్తాయి, బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తాయి.
ఓ, శారీ మొత్తం బుట్టా వచ్చి హ్యాండ్స్కి వచ్చేసి
జస్ట్ మనకి చిన్న వీవింగ్ మిస్టేక్ ఎలా ఉండడం వల్ల వస్తుంది. ఏదైనా చిన్న
మీకు శారీ మొత్తం కూడా లేదండి, జస్ట్ ఒక పల్లోలే అన్న కనబడుతుందేమో మరి, జస్ట్ ఏమన్నా అంతే.
అంతేనండి. శారీస్ మొత్తం ఓవరాల్గా శారీస్ అన్నీ చాలా బాగుంటాయి.
దీనికైతే అసలు ఏమీ లేదు.
ఇది చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చాడు శారీ, ఎంత బాగుంది సార్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి శారీస్ అయితే చాలా హై క్లాస్గా ఉంటాయండి. కేవలం ఫ్యాన్ పల్లో ఇలా వస్తుంది. అండ్ టెజిల్స్ చూడండి, శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తాయి. శారీ ఓవరాల్గా లుక్ ఇలా వస్తుంది. అండ్ శారీ కూడా అవుట్పుట్ చూడండి చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, అండ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి వాటికి కూడా ఇచ్చాడు. మీకు శారీస్ కూడా ఇవాళ టుడే వీడియోలో ఏ శారీకి తగ్గట్టు ఆ శారీ అండి. అండ్ దీంట్లో డబల్స్ త్రిబుల్స్ ఉండవండి, ఏది నచ్చితే ఇంకా అది తీసుకోవడం.
Single saree
each sari ఇంకా సింగిల్ సింగిల్ అండి. ఇదిగోండి ఇలా కలర్స్ చూపించుకుంటూ వెళ్తాను.
catalogue design లాగా వస్తుంది.
అండ్ బట్ ఫాస్ట్గా చూపించామంటే నేను ఏంటంటే ఇంకా శారీస్ కలెక్షన్ అనేది మీకు అన్నీ చూపించుకుంటూ వెళ్ళాలని. అండ్ మీకు ఇదిగోండి gold colour with pink colour combination అండి.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీ కూడా అంతే రిచ్ లుక్ వస్తుంది. అండ్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ఏంటంటే నెక్స్ట్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం ఇలా మీనా బుటీస్ వస్తాయి శారీస్ మొత్తం. బార్డర్ కూడా విత్ సిల్వర్ జరీ ఇస్తాడు. మీకు బార్డర్ కూడా చూడండి ఒక్కోరి మీద ఇదిగోండి ఇదిగోండి ఇలా వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. శారీ కూడా స్మూత్గా వస్తుంది, చాలా టచ్ ఫీలింగ్ కూడా క్లాత్ స్మూత్గా వస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ కాస్ట్ చాలా రేట్ ఎక్కువ అండి. మనం ఏంటంటే రీజనబుల్ కాస్ట్ ఇవ్వడానికి ఏంటంటే కారణం ఈ మనం ఏంటంటే బల్క్గా కొనటం వల్ల ఈ రేట్ వస్తుంది. మీకు ఈ రేట్కి ఫ్రెష్ శారీస్ ఎక్కడా రాదు. ఇదేంటంటే మీకు శారీ నేను ఫ్రెష్ శారీస్ కూడా కొన్ని ఇందులోనే పెట్టేశాను. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వైట్ మీద బుటాస్ మీనా బుటీస్, red and green colour combination. And దీనికి తగ్గట్టే పళ్ళు కూడా ఇదిగోండి ఇలా వస్తుంది శారీ.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది కలర్స్ కూడా. అండ్ దీంట్లో మన కలర్స్ కూడా వస్తే అది కూడా చూపించేస్తాం. కేవలం 555 రూపాయలండి శారీస్. చూడండి ఎంత బాగుందో చూసాం, ఎంత ఎలిజెంట్గా ఉందో. అండ్ దీనికి పళ్ళు ఏ కలర్ వచ్చిందంటే అదే కలర్ Blouse కూడా వస్తుంది.
Blouse. Okay.
దీంట్లో మనకి కలర్స్ కూడా చూసేద్దాం. Green colour combination, white and pink colour combination. ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉందండి. ఈ త్రీ కలర్స్ ఇంకా స్టాక్ అనేది అయిపోతా ఉన్నాయి. ఈ రేటుకి అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు ఇంత తక్కువలో ప్రతిసారి రావండి. ఇంకా వేరే మోడల్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం ఒకసారి. అండ్ ఇది gold with red colour combination అండి. మొత్తం గోల్డ్ బుటీస్ వస్తాయి శారీ ఓవరాల్గా మొత్తం ఇలాగ చూడండి. మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. శారీ కలర్ కూడా చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంది. బార్డర్ కానీ బూటా కానీ మొత్తం చాలా నీట్గా ఇచ్చాడండి. శారీస్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఏ శారీ నచ్చితే ఇంకా ఆ శారీ హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. అది చూడండి, ఇది అసలు ఎక్సలెంట్ కలర్ అండి. లెమన్లో విత్ బ్లూ కలర్, ఇలా yellow with blue colour combination వచ్చిందండి. అండ్ దీని కలర్ కూడా బ్లూ కలర్ పళ్ళు ఇచ్చాడు. శారీ కూడా హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. స్టాక్ అనేది limited collection. And special colours ఉంటాయి దీంట్లో. Red with white colour combination, ఇలాంటి కలర్స్ అనేది చాలా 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 బాగున్నాయండి. మీరు హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. మీకు శారీ టు శారీ ఇలా సింగిల్ టు సింగిల్ చూపించుకుంటూ వెళ్తాను. ఏది నచ్చితే ఆ శారీ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి yellow with white colour combination అండి. శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం బుటాస్ weaving silver with combination. And దీనికి స్టోన్ ఇచ్చాడు. శారీ కూడా చాలా అవుట్పుట్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. అసలు మీకు ఈ శారీ ఈ కాస్ట్ అంటే మీరు ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్ అయినా చూడండి, ఇంత రేట్ తక్కువలో ప్రతిసారి రాదండి.
షోల్డర్కి స్టోన్స్ వచ్చాయి.
అండ్ ఏ శారీ తగ్గట్టు ఆ శారీ హైలైట్ అవుతుంది టుడే వీడియోలో. అండ్ ఇదిగోండి చూడండి, బ్లూ కలర్, ఇది కాపర్ అండి. ఇప్పుడు మీకు సిల్వర్ కదా చూపించింది, ఇదిగోండి కాపర్. ఇదిగోండి చూడండి, మొత్తం ఇది మొత్తం కాపర్ జరీ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా మొత్తం అవుట్పుట్ కూడా సూపర్ వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. అండ్ దీనికి తగ్గట్టు బ్లూ కలర్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ పళ్ళు కూడా కలర్ కాంబినేషన్ తగ్గట్టు ఇచ్చాడు శారీస్. అండ్ దీంట్లో ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉంటాయి, కాంబినేషన్స్ అవి కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది yellow with white colour combination ఉందా, మీకు చీర చూపించాగా సేమ్ అదే డబల్ ఉందండి. And blue colour with pink అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మీకోసం ఇవన్నీ శారీస్ పట్టు కలెక్షన్స్ అన్నీ చూపిస్తున్నానండి. పట్టు కలెక్షన్స్ మీకు ఒక పట్టు లంగా జాకెట్ కొనుక్కుంటే మార్కెట్లో ఏ రేట్ ఉందో మీకు ఐడియా ఉంది. చక్కగా రెండు పట్టు లంగా జాకెట్లు హ్యాపీగా మీ పిల్లలకైనా కుట్టించుకోండి. మన వీడియోలో మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చేసుకునే వాళ్ళు పట్లంగా జాకెట్లు చాలామంది అడుగుతున్నారు. ఇలాంటి మీ పట్లంగా జాకెట్ కొనుక్కోవాలంటే మార్కెట్లోనే 2000 నుంచి 3000, 1500 నుంచి రకాలు ఉంటాయి. మీరు హ్యాపీగా ఇది లంగా ఇది కుట్టించుకోవచ్చు, బ్లౌజ్ ఇది కుట్టించుకోవచ్చు. బార్డర్స్ అనేది పెద్ద లంగా జాకెట్ కుట్టించుకున్నప్పుడు బ్లౌజ్ కూడా హ్యాపీగా మీరు చూసుకోండి, ఎంత రిచ్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇది ఊహించుకోండి. లంగా జాకెట్కి ఎక్సలెంట్గా ఉంటాయి, కలర్స్ కాంబినేషన్ కూడా అన్నీ సూట్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో ఇంకొక కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే కలర్స్ చూపిస్తున్నాను. ఈచ్ కలర్కి దేనికి అదే డిఫరెంట్గా వస్తుంది. ఇది చూడండి, ఆరెంజ్ విత్ బ్లూ కలర్ అండి, సూపర్ ఉంది కదా, చాలా షైనీగా నీట్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, మొత్తం బ్రొకెట్ డిజైన్స్. ఇది చూసారా ఎంత నీట్గా ఉందో. మీరు మళ్ళీ కొనుక్కోవాలన్నా ఇంత రేటు తక్కువకి నేనే ఇవ్వలేను, మళ్ళీ చెప్తున్నాను. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. అండ్ దీనికి పళ్ళు పాటు హ్యాపీగా ఎవరికి నచ్చిందో చూసుకొని తొందర తొందరగా బుక్ చేసుకోండి. బ్లూ విత్ పింక్ అండి.
పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. నెమలి పింఛం విత్ డార్క్ పింక్. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇప్పుడు మీకు మంచి ధర్మవరం కలెక్షన్ లాగా ఉండే శారీ కలర్ చూపించిన. అసలు ఈ శారీ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఇది మొత్తం జరీ అండి, జరీ కాకుండా కాదు, మళ్ళీ ఫాయిల్ ప్రింట్ కాదు, పోయేది కాదు. మళ్ళీ చూపిస్తున్నా, మొత్తం జరీ అండి. ఇంత రేటు తక్కువకి ప్రతిసారి నేనే ఇవ్వలేను. కలర్స్ ఇందాక మీకు చూపించిన దాంట్లో గ్రీన్ కలర్ ఒకటి చూపించలేదు, ఇదొక colour and yellow colour first మీకు చూపించిన దాంట్లో. అండ్ వైట్ మీద పింక్ ఒకటి వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో అసలు శారీ షైనింగ్ అని చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు ఇది శారీ కూడా ఒకసారి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. వైట్ మీద గోల్డ్ పుటీస్ ఇచ్చాడు, పింక్ కలర్ ఇచ్చాడు, గ్రీన్ ఇచ్చాడు. చాలా అంటే చాలా చూడండి ఎంత నీట్గా ఉందో శారీ. అసలు మీరు ఇలాంటి శారీస్ అయితే మిస్ చేసుకోమాకండి నా మాటని. ఇట్లాంటి శారీస్ ప్రతిసారి రావు. చూడండి గోల్డ్ కలర్ అండి, గోల్డ్ అంటే ఒరిజినల్ గోల్డ్ కలరే, ఇంక ఇందులో ఏం డౌట్ లేదు. సూపర్ ఉంది చూడండి. ఇదిగోండి మొత్తం గోల్డ్ ఇలా వస్తుంది. శారీస్ అనేది ఇలా వన్ బై వన్ చూపించుకుంటూ వెళ్తాను, ఎవరికైనా నచ్చిందో చూసుకోండి.
మీకు వీవింగ్ ఉందండి, వీవింగ్ ఏమన్నా కనపడట్లేదేమో చూడండి ఒకసారి.
అండ్ ఇది వైట్ మీద పింక్ వచ్చిందండి, సారీ పింక్ మీద white colour. One by one ఇలా మీకు ఎందుకంటే ఓపెన్ చేసి చూసాను, కొన్ని ఓపెన్ చేసిన శారీ మీకు కలర్ అనేది అర్థమవుతుంది. వైట్ పళ్ళు ఇచ్చాడు, ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఈ వైట్ పింక్ ఇలా pink colour, sorry white colour కాంబినేషన్లో వచ్చేసరికి ఏం కలర్స్ ఉన్నాయో ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకోండి. ఇక్కడ మీకు బెంగళూరులో ఇలాంటి శారీస్ మీరు కొనాలన్నా కానీ ఇలాంటి కలెక్షన్ అన్నీ తయారయ్యి బెంగళూరు ఐటమ్ అండి. పళ్ళు చూసారా ఎంత నిండుగా వచ్చిందో శారీ, చాలా బాగుంటుందండి. వైట్ పళ్ళు బార్డర్ కాంబినేషన్ అది ఇచ్చాడు అండ్ వైట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇట్లాంటి ఫెస్టివల్స్ కలెక్షన్స్కి దసరా టైం ఇలాంటివి మీరు తీసుకున్నారు అనుకోండి, స్పెషల్గా మీదే అట్రాక్షన్ అవుతాయి. అండ్ దీంట్లో వచ్చేసరికి ఎల్లో కలర్ ఒకటి వచ్చిందండి. ఎల్లో సూపర్ ఉందండి ఎల్లో అయితే. ఇంకా ఫోన్లో కన్నా కొన్ని విడిగా చూస్తే ఇంకా చాలా బాగుంటాయి. మీకేంటంటే ఫోన్లో కొన్ని ఈ వీవింగ్ అనేది మీకు కొన్ని తెలియవు, కానీ విడిగా చూస్తేనే శారీ అనేది మీకు క్లియర్గా ఉంటుంది. చూడండి జరీ చూడండి ఎంత షైనీగా ఉంది చూసారా. ఇంకా పట్టు చీర 5,000 6,000 7,000 పెట్టే బదులు ఆ డబ్బులు అయితే దీనికి ఒక 2 చీరలు తీసుకొని మీరు చక్కగా వాడుకొని ఇంకొక ఐటెం మీద పెట్టుకోవచ్చు, ఊరికి రేట్ ఎక్కువ పెట్టుకునే బదులు. ఇది చూడండి ఇది ఎంత బాగుందో.
ఈ శారీ అయితే ఒకటే ఉందండి, అందరూ అడగమాకండి. ఇట్లాంటివి ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ నా దగ్గర ఉన్న వరకు నేను క్లియరెన్స్గా ఇచ్చేస్తున్నాను. లాభం కోసం అయితే కాదు, స్టాక్ క్లియరెన్స్ అండి. మీకు కస్టమర్లకి ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు ఇక్కడ షాప్కి వచ్చే వాళ్ళకి కూడా నేను చూపించలేదు, డైరెక్ట్ మీకు ఛానల్లో చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ కాస్ట్కి రేట్ ఇస్తున్నాను. ఇది ఒక మీటర్ కాస్ట్ మీరు బయట ఫ్యాబ్రిక్లో కొనుక్కోవాలనుకుంటే ఒక మీటర్ కాస్ట్ మీకు కొనుక్కోవాలంటే దాదాపు 250 నుంచి 350 రూపాయలు దాకా ఉంటుంది. అట్లాంటిది మీకు కేవలం మీకు శారీ కాస్టే ఇచ్చేస్తున్నాను, ఎంత రేటు తక్కువ. అది చూడండి, లక్ష బుట్ట అంటారండి. లక్ష బుట్ట పట్టు చీర మార్కెట్లో గట్టిగా 2000 3000 నుంచి మొదలుంటాయి. మీకు హ్యాపీగా 555కి ఇస్తున్నాను. That 2 saris free shipping ఇస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి కలర్స్ అనేది చాలా బాగుంది చూసారా, మొత్తం ఇలా వస్తుంది. అండ్ పల్లో పాటు ఇలా వస్తుంది.
Border colour.
Blouse కూడా చూడండి ఎంత డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు, సూపర్ ఉంది కదా. అండ్ ఇది చూడండి డోలా స్టైల్లో ఉందండి, హ్యాండ్లూమ్ డోలా అంటారండి. అండ్ వీటిలో ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుంది. ఇదిగోండి గ్రే కలర్. ఈ శారీ గురించి అయితే నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, చాలా బాగుంది, స్మూత్గా ఉందండి. ఇది మ్యాంగో బుటా ఏదో అంటారండి, మ్యాంగో పట్టు అని, కొంచెం స్పెషల్గా ఉంటాయి వాటి పేర్లు నాకు గుర్తురాలా. ఇది చూడండి సాఫ్టీ డిజిటల్. సాఫ్టీ డిజిటల్ ఏ కాస్ట్ ఉందో మీకు తెలుసు, నేను ఇది కూడా ఇదే కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. కస్టమర్లు అనేది చూసుకోండి, ఎవరికి నచ్చిందో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుని పేమెంట్ వేస్తేనే స్టాక్ అనేది ఉంచగలమండి. మళ్ళీ తర్వాత నేను పక్కన పెట్టాం కదా సార్, చెప్పాం కదా సార్ ఉంచండి అని అంటే నేనేం చేయగలను. శారీస్ అనేది వన్ బై వన్ ఏది నచ్చితే అది కొనుక్కొని దానికి పేమెంట్ వేసేసేయండి. స్టాక్ అనేది అయిపోతే నేను చేయగలిగింది ఏం లేదు. అండ్ పళ్ళు శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. ఫెస్టివల్ కలెక్షన్స్ చాలా చాలా బాగుందండి, ఈసారి ఎవరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి మొత్తం బుటా వస్తుందండి, ఎంబోజ్ బుటా చూసుకోండి. ఇదిగోండి మొత్తం ఇలాగే జరీ వీవింగ్ ఇచ్చాడు, చాలా డీసెంట్గా ఉంది. అండ్ దీంట్లో స్పెషల్గా ఇంకొక కలర్ కూడా ఉంది. అసలు మీకోసం ఇప్పుడు ఇవన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే అసలు ఓపెన్ చేయకుండా నేను వెళ్ళిపోతాను. ఇది చూడండి చూసారుగా మొత్తం ఇలా కలంకారీ డిజైన్స్ వచ్చి. అండ్ దీంట్లో పింక్ కలర్, ఇందా మీకు వైట్ చూపించంగా సేమ్ అందులోనే వైలెట్ కలర్ పళ్ళు. శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా వస్తుంది, డిజైన్ ఇదండి. అండ్ ఇప్పుడు చూడండి ఇది ఒకటి Dark pink with dark green colour combination అండి. ఇంకా బచ్చల పొడి షేడ్ అయినా అనుకోవచ్చు. శారీ కలర్ కూడా ఈ కలర్ వస్తుందండి. దీనికి తగ్గట్టు డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చాడు. అండ్ పళ్ళు కాంబినేషన్ కూడా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఏ శారీకైనా దాదాపు అన్ని ఫ్రెష్లే అండి. ఎక్కడో 100కు ఒకటి అర కొంచెం వస్తుంది. మీకు శారీ అయితే నో ప్రాబ్లం అండి. మీకు ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. శారీస్ అయినా చాలా బాగుంటాయండి. రేట్ కూడా మీకు కంఫర్ట్ జోన్లో వచ్చేట్టు ఇచ్చాను. కాపర్ జరీ అండి ఇది. అండ్ ఇది ఒక్కటే ఉందండి శారీ. డోలా వీవింగ్ అని ఒకటే ఉంది, ఇది కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా సింగిల్ సెవెన్ అయినా ఒకటి అరన్నా ఇచ్చేస్తున్నాను. అందుకని వీడియో మొత్తం చూసుకోండి. నేను సింగిల్ సెవెన్ నచ్చిన వాళ్ళైనా చూసుకొని బుక్ చేసుకోండి. మొత్తం జకాట్ వీవింగ్ ఇచ్చాడు. అండ్ ఇది వైట్ విత్ పింక్ అండి, ఓన్లీ వైట్ అండి. ఇది మొత్తం డిజైన్ అనేది Self ఇచ్చాడు.
White with blue.
లోపల white with blue colour combination super ఉంది. ఎవరికైనా సింగిల్గా వైట్ కలర్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. పల్లో పాటు ఇది వస్తుంది. శారీ కలర్ మొత్తం ఇది వస్తుంది. సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, బ్లూ విత్ పింక్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ పింక్ వస్తుందండి, ఎంబోజ్ డిజైన్ వస్తుంది. ఇది మ్యాటి ఫినిషింగ్ లాగా వస్తుంది, మరీ షైనింగ్ అయితే ఎక్కువ ఉండదు. ఇది చూడండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. బార్డర్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది ఒకటి స్పెషల్ అండి. ఈ సింగిల్ కలర్ కావాలి అంటే ఒక 4-5 శారీస్ కావాలన్నా ఇస్తాను. చూడండి, ఇది చూడండి, శారీ మొత్తం ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుందండి. డిజైన్ మొత్తం ఇలా వస్తుంది. బూటీస్ అనేది స్మాల్ స్మాల్ బూటీస్ ఇలా ఇస్తాడు. బార్డర్ వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ దీనికి పల్లో పాటు చాలా గ్రాండ్గా ఇచ్చాడు. పల్లో కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి ఈ శారీస్. ఇట్లా వస్తుంది మీకు శారీ ప్యాకింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. శారీస్ కూడా ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ఐటమ్ కూడా బాగుంది. అండ్ ఇది పింక్ కలర్ కాంబినేషన్ గ్రీన్ ఇచ్చాడు. అండ్ ఎల్లోలో మీకు ఈ డిజైన్ ఒకసారి చూపించా కదా, ఇది ఒకటి కోటా స్టైల్లో ఒకే ఒకటి ఉంది. ఇది కూడా ఎవరైనా కావాలంటే చూసుకోండి. కోటా విత్ జరీ. ఈ ఎల్లో అయిపోయింది కదా. అండ్ పిచాయ్ ప్రింట్స్ లాగా ఇది ఒక్కటి సింగిల్ వచ్చిందండి. సూపర్ ఉంది కదా శారీ. ఈ శారీ గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లే, ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ గ్రీన్ విత్ పింక్ అండి.
ఇవన్నీ ఒకటి రెండు ఉన్నాయి కాబట్టి మీకు ఈ రేట్లు ఇస్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఈ రేట్లు రావు. ఇదిగోండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ సాఫ్ట్ డిజిటల్లో ఇది ఒక కలర్ అండి, బార్డర్ ఇది. మీకోసం ఇప్పుడు అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం. అసలు మీకు కలర్ డిజైన్ అర్థం కావడం కోసం ఫోన్లో క్లియర్గా చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా కాంటాక్ట్ చేయండి. ఇట్లాంటి మోర్ దాన్ కలెక్షన్ చాలా ఉంటాయి హోల్సేలర్స్. అండ్ చూడండి, నెమలి పింఛింగ్కి పింక్ పళ్ళు ట్యాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా మంచి జకాట్ బ్లౌజ్ ఇస్తాడు. మంచి సాఫ్ట్ ఫినిషింగ్ అండి, క్వాలిటీ కూడా బాగుంది. Lemon yellow with dark blue colour combination, బాగుంది కదా శారీస్. ఇదిగోండి, ఈ టుడే వీడియోలో ఇంతటితో స్టాక్ అన్నీ క్లోజ్ అండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చాలా వస్తూ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి కలెక్షన్స్, 10,000 సబ్స్క్రైబర్స్ దాటుతున్నారు కాబట్టి మీకు ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా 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 మీకు ఇవ్వాలి. అండ్ ఆఫర్స్ కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటాము. మీకు ఊహించలేని ఆఫర్లు అన్నీ ఇంకా వస్తాయి. అండ్ కట్ పీస్ కూడా తొందరలోనే మీకు దసరా తర్వాత ఇంకా మళ్ళీ ఐటమ్స్ కూడా ప్లాన్ చేస్తూ ఉంటాం. ఎవరు మిస్ అవ్వక్కర్లేదు, మీకు అవన్నీ కూడా మీకు ప్లాన్ చేస్తాం. నెక్స్ట్ మీకు వచ్చేసరికి ఇంకా రకాలు కూడా కొత్త కొత్త రకాలు, space silk, glass brass collections and cut పీట్స్లో ఇంకా రకాలు చాలా చాలా వేరియేషన్ ఇస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కట్ పీట్స్ ఇలాంటి బిట్స్ కూడా ఇంకా ఉంటాయి. కలెక్షన్స్ అనేది మీడియం రేంజ్లో మీకు ఎవరికైనా మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు, రేట్స్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేట్టు, 1000 బిలో ఐటమ్స్ అనేది మీకు అందుబాటులో చూపించడానికి మేము అన్ని ఐటమ్స్ అలా సెట్టింగ్ మీకు తీసుకొని వస్తున్నాము. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా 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 ఉంటాయి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.